నేను మీకస్సలు ఏమీ ఇవ్వకపోవచ్చును అని అంటున్నారు మన ప్రీతమ అవతార్ మెహర్ బాబా. బాబా ఇలా అంటున్నారు, నేను మీకు మీరు ఆశించిన దానికంటే ఎక్కువే ఇవ్వచ్చు, లేక శూన్యమునే ఇవ్వచ్చు. కానీ ఆ శూన్యమే తర్వాత సర్వస్వముగా మారవచ్చు. కనుక దివ్య ప్రీతముడి నుండి ఎక్కువగా స్వీకరించడానికి లేక శూన్యమునే స్వీకరించడానికి తెరిచి ఉంచిన హృదయాలతో రండి అని నేను చెబుతున్నాను. ఎక్కువగా నా మాటలను కాకుండా నా మౌనాన్ని స్వీకరించడానికే నా వద్దకు రండి. సర్వస్వాన్ని చేసేవాడు భగవంతుడే. మరోలా చెప్పాలి అంటే ఏమీ చెయ్యనివాడు కూడా భగవంతుడే. భగవంతుడు ఏమీ చెయ్యకపోయినా సరే ప్రేమతో సర్వార్పణ చేసుకుని ఆయనను ఆశ్రయించిన వారు మాత్రం ఆధ్యాత్మిక మార్గంలో అవసరమైన సర్వస్వాన్ని సమృద్ధిగా పొందుతారు. నేను ఆధారపడదగిన పునారి పునాదిరాళ్ళు మీరే. మీకు ఖచ్చితంగా నేను ఒక వాగ్దానం చేస్తున్నాను. మీరు నాతో ఐక్యమైపోయే వరకు మీరు సదా నాకు సన్నిహితంగానే ఉంటారు. ఇంతకంటే మీకేం కావాలి? అడగడానికి ఇంకేదైనా మిగిలి ఉందా? నేను మీతో ఎక్కువగా మాట్లాడను. ఇది ఎవరికి వారు అర్థం చేసుకోగలిగినదే. ఇది మీకు తెలుసు. ఇది లోపల ఉండే విషయము అని అన్నారు మన ప్రీతమ అవతార్ మెహర్ బాబా.